నమస్తే, welcome to A V news. Manukota జిల్లా తొర్రూరుపట్న కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు Sunchu Santosh, Congress party S T cell అధ్యక్షుడు జాటోత్ రవినాయక్, కాంగ్రెస్ పార్టీ యూత్ మండల అధ్యక్షుడు పయ్యావుల ప్రవీణ్లు సంయుక్తంగా మాట్లాడుతూ రైతుల సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ ధ్యేయమని తెలుపుతూ స్థానిక ఎమ్మెల్యే యశస్విని రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదు అవగాహన సదస్సును రైతు వేదికలో ఏర్పాటు చేయడం జరిగిందని, కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ పాల్గొని రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ భూభారతి అవగాహన సదస్సుకు సంబంధించిన వివరాలను రైతులకు వివరించి చెప్పడం జరిగిందని తెలుపుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతు ప్రభుత్వమని, గత ప్రభుత్వ హయాంలో రైతులు అనేక ఇబ్బందులకు గురి అవ్వడం జరిగిందని, రైతుల ఇబ్బందులను గుర్తించి రేవంత్ రెడ్డి ప్రభుత్వం భూభారతి పథకాన్ని ప్రవేశపెట్టి రైతుల సంక్షేమాన్ని కోరుతుందని అన్నారు.
ఈరోజు తొర్రూరు మండలానికి సంబంధించి ఇవాళ రైతు ఐక్య వేదికలో మన పాలకుర్తి శాసనసభ్యురాలు మామిడాల యశస్విని రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడికి జిల్లా కలెక్టర్ గారు ప్రభుత్వ పరంగా వచ్చి ఈరోజు భూభారతి చట్టాన్ని రైతులకు అవగాహన తెలియచేయడం జరిగింది. మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసలు రైతులు ఆనంద ఉత్సవంలో ఉన్నారు. వారు ఏర్పాటు చేసినటువంటి భూభారతి చట్టాన్ని ఖచ్చితంగా రైతులు ఆనంద ఉత్సవంలో ఉన్నారు. వారు ఏర్పాటు చేసినటువంటి భూభారతి చట్టం ఇక్కడ రైతులకు చాలా న్యాయం జరుగుతుంది. నిన్నగా ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం ఒక ధరణి పేరుతో రైతుల యొక్క భూములను దోసుకున్నటువంటి చరిత్ర. ఇవాళ భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి ఆరు ఆరు ఏర్పాటు చేసి దాంట్లో అనేకమైనటువంటి రైతులకు వసతులు ఏర్పాటు చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.
AV NEWS నమస్కారము. ఈరోజు తొర్రూరు పాలకుర్తి కాన్స్టిట్యున్సీ తొర్రూరు మండలంలో భూభారతి గురించి అవగాహన సదస్సు కల్పించిన ప్రభుత్వానికి, కలెక్టర్ గారికి, మా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారికి, ఇన్ఛార్జి ఝాన్సీ రాజేంద్ర రెడ్డి గారికి ప్రత్యేక రైతుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ భూభారతి పద్నాలుగు మన ఏప్రిల్ పద్నాలుగు అంబేద్కర్ జయంతి రోజున ఏర్పాటు చేసి ఆ రోజు నుంచి అమలు తీసుకొచ్చినందుకు రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ప్రభుత్వంలో రైతుల కరెక్ట్ రైతులకు కరెక్ట్ న్యాయం జరుగుతుంది. అలాగే పోయిన ప్రభుత్వంలో ధరణి పేరుతో కొన్ని మోసాలు జరిగినాయి. వాటిని గుర్తించి రైతుల మీద ప్రేమతో రైతు రైతుకు సంబంధించిన పార్టీ కాబట్టి, రైతు పార్టీ కాబట్టి, రైతు పక్షాన ఉంది కాబట్టి మా కాంగ్రెస్ పార్టీకి రైతుల పక్షాన ధన్యవాదాలు.
తొర్రూరు మండలంలో భూభారతి అవగాహన సదస్సులో గౌరవ కలెక్టర్ గారు ఈ సదస్సుపై అవగాహన తెలియజేస్తూ, ప్రభుత్వం చేపట్టినటువంటి ఇది ఒక రైతులకు పెద్ద ఆనందంగా ఆలోచన చేస్తూ ఉంది. రైతుకు ఈ రైతు ప్రభుత్వం అని చెప్పొచ్చు కాంగ్రెస్ ప్రభుత్వం. గత ప్రభుత్వాలను పోల్చుకుంటే ఈ ప్రభుత్వం ధరణి పేరుతో చాలా మోసాలు జరుగుతూ ఒక రైతుకున్నటువంటి భూమి తీసుకపోయి ఎప్పుడో గతంలో అమ్ముకున్నటువంటి వ్యక్తికి హోల్డ్లో పెట్టేసి ఆ రైతును చాలా ఇబ్బంది పెట్టిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆ భూభారతి భూభారతి చట్టం ద్వారా రావడం వల్ల ఆ భూ భూభారతంలో ఎవరైతే ఫీల్డ్ మీద ఉన్నారో అది ఎంక్వైరీ చేసి నేరుగా ఆ రైతుకు పట్టా అయ్యే విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చిన సందర్భంగా ఉంది. అదేవిధంగా గత ప్రభుత్వంలో సర్వే నెంబర్ ఒకటి ఉంటే భూమి ఒకటి ఎక్కించుకున్న దాఖలాలు ఉన్నాయి. ఇప్పుడు అలాంటి సమస్య లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి నేతృత్వంలో భూభారతి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. రైతులంతా కూడా ఆనందంగా ఈ భూభారతిని వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటాను.